కమీడియన్ అనేటువంటి అవార్డు ఇద్దరు అందుకుంటూ ఉన్నారు. ఒకరు సత్య గారు అయితే ఇంకొకరు వెన్నెల కిషోర్ గారు. ఇద్దరిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. మత్తు వదలరా సినిమాకి గాను, మత్తు వదలరా టూ సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటున్నారు సత్య గారు అండ్ వెన్నెల కిషోర్ గారు.
Please put your hands together for Shri Satya garu and Shri Vennela Kishore garu.
Congratulations Satya గారు. సత్య గారు సార్, ఆయనే సత్య గారు, ఆయన్ని పంపించండి, దయచేసి పంపించండి. లేదు లేదు, సత్య గారు సినిమాలో మాత్రమే కాదు, నేను బయట కూడా కొంచెం కామెడీ చేస్తానని ఇలా వచ్చారు. హలో, నమస్కారం
Congratulations to our dearest comedians Vennela Kishore garu and Shri Satya garu. మరి
వెన్నెల కిషోర్ గారు, సత్య గారు. ఎవరైనా ఒకళ్ళకి అవార్డు వచ్చుంటే ఒకళ్ళు ఐదు లక్షలు తీసుకొని వెళ్ళేవాళ్ళు, కానీ ఈరోజు మీరిద్దరూ చెరో రెండున్నర లక్షలు పంచుకుంటున్నారు. మీకో రెండున్నర, మీకొక రెండున్నర. కంగ్రాచులేషన్స్.
అంతేకాకుండా సిల్వర్ మొమెంటోని మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. కంగ్రాచులేషన్స్ వెన్నెల కిషోర్ గారు అండ్ కంగ్రాచులేషన్స్ సత్య గారు.
రెండు మొమెంటోలు ఉన్నాయండి, ఇద్దరూ కలిసి ఒక మొమెంటోని పట్టుకోనక్కర్లేదు.
ఓకే, మరి మన next category best female playback singer, ఉత్తమ female playback singer Miss Shreya Ghoshal గారు. పుష్ప టూ సినిమాలో సూసేకి అగ్గిరవ్వ మాదిరి అనే పాటకి గాను ఉత్తమ ఫీమేల్ ప్లే. మరి ఎస్, మన next award best leading actor. మరి బెస్ట్ లీడింగ్ యాక్టర్ ఎవరో కాదు, పుష్ప టూ సినిమాకి గాను శ్రీ అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు పుష్ప టూ సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్. సిల్వర్ మొమెంటో, ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు. Congratulations to Pushpa.
Congratulations Shri Allu Arjun గారు. పుష్ప నీ అవ్వ తగ్గేదెల్లే. Congratulations to our dearest icon star, the one and only Allu Arjun గారు.
Congratulations
అల్లు అర్జున్ గారిని ఒక రెండు ముక్కలు మాట్లాడవలసిందిగా.
Allu Arjun గారు.
అందరికీ నమస్కారం. Thank you thank you for this prestigious Telangana Gaddar Award. I'd like to thank the government of Telangana for this wonderful initiative and my respect to the honourable Chief Minister Shri Revanth Reddy అన్న గారికి, అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, దిల్ రాజు గారికి, అందరికీ thank you so much. And this is not possible without my lovely director Sukumar garu. Darling, thank you so much. I love you. ఈ award is purely your vision and your love. Thank you, darling. And thanks to my producers, my artists, my technicians, my crew, the entire team of Pushpa, and special mention to Rajamouli garu. Sir, thank you so much. మీరు ఆ రోజు పుష్ప వన్ హిందీలో రిలీజ్ చేయమని చెప్పబోయి అంటే ఈ ఫినామినన్ ఉండేది కాదు. Thank you so much, sir. I'm searching for the best occasion to thank you for this. And it's a very special award because నేను పుష్ప టూ గెలిచిన గెలిచిన మొదటి అవార్డ్ ఇది. I like to dedicate this award to all my fans. I thank you, thank you for your love and support. I hope to make you all more proud. I love you, my army. Thank you. And ఇంకా film awards కాబట్టి సరదాగా సినిమాల నుంచి ఒక డైలాగు చెప్పచ్చు కదన్నా? ఓకే, సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్.
Waiting.
ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డా గుంట గంగమ్మ తల్లి జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుగుతా ఒక్కొక్కడిని. పుష్ప పుష్పరాజ్ అస్సలు తెగ్గేదేలే. Thank you, thank you, thank you so much. I'd like to thank all the Pushpa fans from all over the world. Thank you so much for people all across the country for making this film a phenomenon. And ఇంకెవరైనా మర్చిపోయింటే క్షమించండి. Thank you, thank you. And once again, I'd like to thank the government of Telangana for this wonderful initiative. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై హింద్. Thank you.
Congratulations Allu Arjun garu, we are so proud of you. A D కి గాను ప్రొడ్యూసర్ శ్రీ చలసాని అశ్విని దత్ గారు స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Let's welcome Chalasani Ashwini Dutt గారు. డైరెక్టర్ శ్రీ నాగ్ అశ్విన్ సింగిరెడ్డి గారిని అండ్ ప్రభాస్ గారు ఇక్కడ మనతో పాటు లేరు, అమితాబ్ బచ్చన్ గారికి అండ్ అలాగే దీపికా పడుకోనే గారికి కూడా ఫెలిసిటేషన్ జరగబోతుంది. మరి ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారికి గోల్డ్ మొమెంటోతో పాటు పది లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ని మరియు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. డైరెక్టర్ శ్రీ నాగ్ అశ్విన్ గారికి సిల్వర్ మొమెంటోతో పాటు ఐదు లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ని మరియు ప్రశంసా పత్రాన్ని, హీరో శ్రీ ప్రభాస్ గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని, శ్రీ అమితాబ్ బచ్చన్ గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని అండ్ అలాగే హీరోయిన్ దీపికా పడుకోనికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్. ఉత్తమ ప్రథమ చిత్రం కల్కి two eight nine eight A D. Congratulations. మరి మన next award best director twenty twenty four.
Yes, and the best director twenty twenty-four goes to none other than Sri Nag Ashwin. కల్కి సినిమాకి గాను, కల్కి two nine eight nine A D సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. సిల్వర్ మొమెంటో అండ్ ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు. కల్కి అనేటువంటి సినిమా కేవలం మన రాష్ట్రంలో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా అలాగే ఇంటర్నేషనల్లీ కూడా అద్భుతమైనటువంటి అక్లెయిమ్ని సంపాదించుకున్నటువంటి చిత్రం. ఇలాంటి సినిమాని డైరెక్ట్ చేసినటువంటి నాగ్ అశ్విన్కి శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము. చేసింది అతి తక్కువ సినిమాలైనా ప్రతి సినిమా కూడా మన గుండెల్లో గుర్తుండిపోయేలాగా చేసినటువంటి Nag Ashwin, hearty congratulations to you. The next award best leading actress two thousand and twenty four. ఈ అవార్డుని అందుకుంటున్నారు none other than Nivetha Thomas. ముప్పై ఐదు చిన్న కథ కాదు. ఈ సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. ముప్పై ఐదు మార్కులు సంపాదించడం ఎలాగో ఎంత కష్టమో మనకి ఈ సినిమా ద్వారా అద్భుతంగా చూపించారు.